Friends, welcome back to our channel. తెలంగాణలో జాబ్ క్యాలెండర్తో పాటు వివిధ నోటిఫికేషన్స్ కోసం నిరుద్యోగులు ఎంతగానో ఎదురు చూస్తుంటే మరికొన్ని నెలలు నిరాశ తప్పేట్లు కనిపిస్తుంది. దీనికి గల కారణం సెప్టెంబర్ ముప్పైలోపు తెలంగాణలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని ఇప్పటికే హైకోర్టు ఆదేశాలు జారీ చేయగా తెలంగాణ ప్రభుత్వం ఆ దిశగా కసరత్తులు అయితే ప్రారంభించింది. ఈ క్రమంలోనే జడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎంపీపీ, జడ్పీపీ స్థానాలను ఖరారు చేస్తూ అయితే మనకు అబ్స్ట్రాక్ట్ని అయితే విడుదల చేసింది. మీ స్క్రీన్ పైన చూడవచ్చు, జిల్లాల వారీగా ఎన్నెన్ని స్థానాలు ఉండబోతున్నాయని అయితే మనకు ఒక అబ్స్ట్రాక్ట్ అయితే వచ్చింది. అయితే ఈ నెల అంటే మనకు జూలై ఇరవై తర్వాత ఎన్నికల కోడ్ అయితే రాబోతున్నట్లు విశ్వసనీయ సమాచారం అన్నమాట. ఇది వచ్చినట్లయితే, ఎన్నికల కోడ్ వచ్చినట్లయితే జాబ్ క్యాలెండర్ కానీ అదేవిధంగా ఎటువంటి జాబ్ నోటిఫికేషన్స్ కానీ తెలంగాణలో అయితే ఉండడానికి అవకాశం లేదు. అంటే సెప్టెంబర్ ముప్పై వరకు, అంటే ఈ ఎలక్షన్స్ ముగిసే వరకు దాదాపుగా మనకు జడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, సర్పంచ్ ఎలక్షన్స్ ఇవన్నీ కూడా నిర్వహించాల్సి ఉంది. దాదాపుగా రెండు నెలల సమయం అయితే వీటన్నిటికీ పట్టబోతుంది. అంటే ఇంకొక రెండు నెలల వరకు తెలంగాణలో ఎటువంటి నోటిఫికేషన్స్ అయితే ఉండడానికి అవకాశం లేదు. అంటే ఎలక్షన్ నోటిఫికేషన్ కంటే ముందే, ఎలక్షన్ కోడ్ కంటే ముందే వస్తే నోటిఫికేషన్స్ రావాలి. అంటే దాదాపుగా మనము ఎటు చూసినా ఒక వన్ వీక్ టైం అయితే ఉందనుకున్నట్లయితే ఈ వన్ వీక్ లోపే వస్తే నోటిఫికేషన్స్ రావాలి. లేదన్నట్లయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నోటిఫికేషన్ రావడానికి అవకాశం లేదు. ఇన్ కేస్ ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ నోటిఫికేషన్ ఇవ్వాలనుకుంటే మాత్రం ఎలక్షన్ కమిషన్ యొక్క పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఎలక్షన్ పర్మిషన్ తీసుకొని నోటిఫికేషన్ ఇచ్చేంత అయితే మనకు అవకాశం అయితే లేదు. దాదాపుగా ఇంకొక రెండు నెలలు అంటే సెప్టెంబర్ థర్టీ అంటే సెప్టెంబర్ మంత్ ముగిసే వరకు అయితే ఎటువంటి నోటిఫికేషన్స్ అయితే తెలంగాణ ఉండడానికి అవకాశం లేదని తెలుస్తుంది. ఇది ప్రజెంట్గా మనకు తెలంగాణలో ఎలక్షన్ అప్డేట్ అనమాట. ఎలక్షన్ కోడ్ వచ్చినట్లయితే మాత్రం ఎలక్షన్ కోడ్ ముగిసేంత వరకు మనకు నోటిఫికేషన్ విడుదల విడుదల అవ్వడానికి అవకాశం అయితే లేదు. ప్రజెంట్గా మనకు ఎలక్షన్ పైన పూర్తిగా కసరత్తులు అయితే తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించింది. సో ఎలక్షన్ కోడ్ వల్ల మరికొన్ని నెలల పాటు నిరుద్యోగులు నోటిఫికేషన్ కోసం ఎదురు చూసే పరిస్థితి మాత్రం ప్రస్తుతం అయితే ఉండే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్.